మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అన్నరి బంధువులా ఎదిగాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియా చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేనివాడు, అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా. మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ. జై జై మా రేవంత్ అన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
మరి ప్రజాపాలన విజయోత్సవాల భాగంగా మరి తాళ్లరాంపూర్ గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విజయోత్సవాలను ఘనంగా మరి జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి ఈ యొక్క సంవత్సర కాలంలో ఎన్నో ఏదైతే ఇప్పుడు ఇచ్చిన 6 గ్యారెంటీలో భాగంగా మరి ఏది మన ఉచిత మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అయితేనేమి, మరి అదేవిధంగా మరి అంటే 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ ఈ పథకం అయితేనేమి, అదేవిధంగా మరి రైతులకు 500 రూపాయల బోనస్ అయితేనేమి, మరి అదేవిధంగా 21,000 కోట్ల రైతు రుణమాఫీ అయితేనేమి, ఇలా ఈ విధంగా మరి అదేవిధంగా నా మహిళా తల్లులకు 500 రూపాయలకే మరి గ్యాస్ సిలిండర్ అయితేనేమి, మరి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితేనేమి, ఈ యొక్క 10 నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇటువంటి సంక్షేమ పథకాలు ఒక పక్క చూసుకుంటూ మరి అదేవిధంగా అభివృద్ధి పథాన ఈ యొక్క తెలంగాణ గవర్నమెంట్ను ముందుకు తీసుకెళ్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మా తాళ్లరాంపూర్ గ్రామ రైతాంగం మరియు ప్రజల తరఫున మేము ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మరి కృతజ్ఞతలు తెలుపుతూ ఒకసారి ఆలోచన చేయాలా, ఏదైతే మరి గత 10 సంవత్సరాలు పాలించినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం మరి ఏం చేసిందో ఒకసారి చేయాలా. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంకి వచ్చినప్పటికీ 7 లక్షల కోట్ల అప్పుతో ఇస్తే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు అటు ఒక పక్క వాళ్ళు చేసిన అప్పులకు మిత్తిలు కడుతూ ఇటు ఒక పక్క సంక్షేమాన్ని ఒక పక్క అభివృద్ధిని చేస్తూ పోతుంటే మరి విమర్శలు వేస్తూ ఉన్నారు. చాలా నవ్వొస్తూ ఉంది వాళ్ళు మాట్లాడుతూ ఉంటే. మీతోని మీకు చేతనైతే సలహాలు ఇవ్వండి, కానీ అనవసరంగా మంచి చేస్తున్నటువంటి గవర్నమెంట్ పైన బురద వెళ్ళదని నా యొక్క మిత్రులకు సలహాగా ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి కాంగ్రెస్ కార్యకర్తలకు మరోసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. ఈరోజు ప్రజాపాలనలో భాగంగా తాళ్లరాంపూర్లో ఘనంగా CM రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం జరపడం అనేది జరిగింది. ఈ గడిచిన ఏడాదిలో తెలంగాణ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నదో రైతులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ, మరి బడుగు బలహీన వర్గాలకు కానీ మేలు చేసే ప్రక్రియలో భాగంగానే పాలన సాగిస్తూ ఉన్నది. ఈ పాలనని ఓర్చుకోలేని ఏదైతే కేసీఆర్ వాళ్ళ టీం అయితే ఉన్నదో, కల్వకుంట్ల రాజ్యాంగం రచించినటువంటి ఏదైతే ఆ ముఠా ఉన్నదో కాంగ్రెస్ పైన కానీ రేవంత్ రెడ్డి పైన కానీ అనేక విమర్శలు, అనేకమైన అబద్ధపు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఈ కాన్స్టిట్యున్సీకి చెందినటువంటి మాజీ మంత్రివర్యులు ఏదైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆయన ధనార్జనే ధ్యేయంగా పెట్టుకొని బాల్కొండ కాన్స్టిట్యున్సీని మరి రాష్ట్రాన్ని నిలువు దోపిడీ చేసుకొని ఈరోజు నీతులు చెప్తా ఉన్నాడు. ఈ కాన్స్టిట్యున్సీ ఆయన గురించి ఏమనుకుంటుందో అందరికీ తెలుసు. ఆ విధమైనటువంటి ఒక క్షుద్ర రాజకీయాలు చేసేటటువంటి ఈ ఏదైతే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారో ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకు తోడందించాలి, మంచి సలహాలు ఇవ్వాలి. కానీ ఆయన ఏదైతే మిషన్ భగీరథలో కానివ్వండి, ఆయన చేసినటువంటి మంత్రివర్గంలోనైనా ఏవైతే కుంభకోణాలు చేసిండ్రో అదేవిధంగా ప్రతి ప్రభుత్వంలో జరుగుతాయని ఆయన ఒక అపోహపడతామన్నాడు. ఖబర్దార్, మేము బాల్కొండ కాన్స్టిట్యున్సీ నుంచి, ఈ మండలం నుంచి, ఈ గ్రామం నుంచి మేము హెచ్చరించుతున్నాం. ఒకటే ఒక మాట ప్రశాంత్ రెడ్డి గారికి, మీరు మాటలు అదుపులో ఉంచుకొని అదుపులో ఉంచుకోండి. మీరు అవాక్కులు చెవాక్కులు పలికితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తున్నాయి. త్వరలోనే నీ కుంభకోణాలు కూడా రేవంత్ రెడ్డి గారు బయట పెట్టేటటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. జాగ్రత్తగా ఉండండి అని మీకు ఇక్కడ ఈ మీడియా తరఫున ఖచ్చితంగా మేము ఏరేట్ల మండల కాంగ్రెస్ నుంచి నీకు హెచ్చరిస్తున్నామని చెప్తా ఉన్నాము.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.